ఇటు.
ఎడుకోపోతాం చెప్ప.
లక్కమ్మ, మొఖం చూపియావు కొంచెం. లక్కీ గాడు ఊరికి పోతుండు ఇలా. సోమర్పేటకి. Bye lucky, bye. ఆ కీ ఇచ్చి పోడ పెట్టుకుని నేను వేసేస్తా. Everyone, welcome back to my new vlog. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాం. ఇవాళ అయితే సోమార్పేటలో Teej ఉందండి. చాలా రోజుల తర్వాత వెళ్తున్నా నేను కూడా. Teej కార్యక్రమానికి వెళ్తున్నాం. సో చాలా బాగుంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసి ఒక లైక్ చేయండి. చాలా చాలా బాగుంటుంది పల్లెటూరులో. యాక్చువల్లీ Teej స్టార్ట్ అయింది తండాలో. సో చాలా బాగుంటుంది. మొత్తానికి రెడీ అయిపోయినా. యాక్చువల్గా వరలక్ష్మి కోసం అని తీసుకున్న శారీ నేను ఈ రకంగా యూజ్ అయిందన్నమాట. కొన్ని కొబ్బరికాయలు ఇట్లా తీసుకుపోదామని. కరెంటు కూడా పోయింది. ఊరికి ఎక్కడికైనా వెళ్ళే టైంకి మనకి ఏ సామాన్లు దొరకవు, హడావిడి ఉంటుంది. కొబ్బరికాయలు మొన్న కొట్టంగా మిగిలినవి కొన్ని ఉన్నాయన్నమాట. ఊరికేనే బూరు తీసిన అయితే ఖరాబ్ అవుతాయి కదా. సో అక్కడ గుడిలో కొట్టేస్తేనన్నా వేస్ట్ అవ్వదు, కొంచెం పుణ్యం అన్న వస్తుంది. ఇదిగోండి ఇన్ని కొబ్బరికాయలు మిగిలినాయి. దాదాపు ఒక 7-8 ఉన్నాయి అనుకుంటా. ఒక 5 కొబ్బరికాయలు అయితే ఇంటికి తీసుకెళ్దామని చెప్పి ఫైనల్గా రెడీ అయిపోతే వెళ్ళిపోయినాం, బయలుదేరినాం. లక్కీ తల్లి ఈడ కూర్చో. లక్కీ ఎక్కడికి పోతున్నాను? ఎక్కడికి పోతున్నావు చెప్పు.
జరుపు.
లక్కీ చూడు, తమ్ముడు స్కూల్ పోయిండు. ధీరజ్కి తీసుకువెళ్ళాం కానీ ధీరజ్కి ఎగ్జామ్స్ ఉన్నాయి, PT1 exams ఉన్నాయి. ఇంకా అందుకనే ధీరజ్ని స్కూల్లో ఉంచేసి మేము వెళ్తున్నాం అన్నమాట. లక్కీ తల్లి ఫుల్ ఖుష్ ఖుష్, మస్తు హ్యాపీగా. లక్కీ ఏడికి పోతున్నాను? హ్యాపీ. పూలు తీసుకున్నా కానీ పూలు అంటే 80 రూపీస్ మూరు అంట. మొన్ననే 50 రూపీస్ తీసుకున్నా సత్యనారాయణ పూజకి, ఇవాళ 80 అంట. అమ్మో, చాలా డిమాండ్ ఉంది పూలకు కూడా. పూల కొట్టు పెట్టుకుందే నా ఏమోదనిపిస్తుంది. లక్కీ కావాల్సిన కొన్ని ఎక్స్ట్రా బట్టలు అవన్నీ తీసుకొని వెళ్తున్నాం. అవునా, పోయి రావాలి ఒకరోజు. ఆహా. అట్లనే ఉంటే నెక్స్ట్ ఇయర్ తీసుకుపోయి వేసేద్దాం హాస్టల్లో ధీరజ్ని. కొంచెమైనా పర్లేదు కదా, ఆడ కొన్ని చోట్ల అది కూడా లేదు.
అండ్ చూసారు కదండి, ఆ వాగు వచ్చేసి పల్వంచ వాగు అన్నమాట. నీళ్ళైతే పర్లేదు, మంచిగానే పారుతున్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా మేమైతే డైరెక్ట్గా ఇంకా టెంపుల్ దగ్గరకు వచ్చినాం. సేవాలాల్ మహారాజ్ టెంపుల్ అండ్ ఇంకా మేరమయాడి టెంపుల్ అన్నమాట. మా తండాలో ఉన్న టెంపుల్ ఇది వచ్చేసి. మా బావ అప్పటికే ఫోన్ చేస్తూ ఉన్నారు, ఎక్కడున్నారు, ఎంతసేపు అవుతుంది, ఇంకా పూజ అంతా కొంచెం అంటే ఫస్ట్ దేవుడికి నైవేద్యం పెట్టడం ఇవన్నీ ఉంటుంది. దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత అందరు పంచుతారన్నమాట. లాప్సి కారిబోటి అనేది ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా నేను దిగలేదు, కార్లోనే కూర్చొనే ఉన్నాను. ఎందుకంటే అక్కడ చూసే వరకు అందరు ఇంకా మగవాళ్ళే ఉండేసరికి నాకు కూడా దిగాలని అనిపించలేదు. ఇంకా అందుకని ఇదిగోండి ఇక్కడ పూజ దగ్గర కనిపిస్తున్నాను మా బావని మీరు అందరు చాలాసార్లు చూసి ఉన్నారు. అందుకే డైరెక్ట్ ఇదిగో టెంపుల్ దగ్గరకు వచ్చేసినాము. ఇంకా అంతా కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇంకా నేను మెల్లగా దిగి ఇంకా కొబ్బరికాయలు తీసుకొచ్చాను కదండి, కొబ్బరికాయలు కొడుతూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి మేరమయాడి అంటే జగదంబ మాత, అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుచుకుంటూ ఉంటారు సేవాలాల్ మహారాజ్ దగ్గర అక్కడ ఇక్కడ. ఇంకా కొబ్బరికాయలు అయితే కొట్టేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మా వారిని కొట్టమంటే నేను ఆల్రెడీ లాప్సి కారిబోటి తిన్నా కదా, నేను కొట్టాను, నువ్వు కొట్టమంటే ఇంకా నేనే కొడుతూ ఉన్నాను. పచ్చటి పొలాల మధ్యలో టెంపుల్ ఎంత బాగుంటుంది అంటే వ్యూ అసలు సూపర్గా ఉంటుంది. నిజానికి పల్లెటూరుకి వెళ్తే ఈ నేచరు, ఈ ప్రకృతి ఇవన్నీ కూడా ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అసలు, చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. బట్ ఇక్కడ వచ్చేసి ఇంకా నేను కొబ్బరికాయ కొడుతున్నాను. లక్కీ తల్లేమో కార్లో కూర్చొని ఉంది, ఎందుకంటే లక్కీని ఇంకా అందరూ ఉన్నారు కదండి. అసలే లక్కీకి ఎవరైనా ఏమన్నా చూసి ఏదైనా చేస్తే అసలే పడదు దానికి, ఇంకా అందుకని చెప్పేసి లక్కీని బయటికి తీసుకురాలేదు నేను. ఇప్పటికే ఇప్పుడిప్పుడే కొంచెంగా కోలుకుంటుంది, దాన్ని మరింత ఇబ్బంది పెట్టాలని నేను అనుకోలేదు. అందుకనే లక్కీ కాడు కార్లోనే కూర్చొని ఉంది. అందరూ ఉన్నారు, అబ్బా అయ్యో పాపం అయ్యో పాపం అని చెప్పేసి అంటారు. అది కూడా నాకు కొంచెం మంచిగా అనిపించదు. పైగా పల్లెటూర్లు ఎలా ఉంటారంటే ఇంకా మెచ్యూర్ మైండ్ అయితే ఉండదు, ఏది అనుకుంటే అది ఆ ముఖం మీదనే అనేస్తూ ఉంటారు. పైగా ఇంకా అవన్నీ పడే తీసే ఓపిక మనకు లేదనుకోండి బేసిక్గా. అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడ వచ్చేసి ఇదే అన్నమాట Teej వచ్చేసి. Teej అంటే ఇంకా పెళ్లి కాని అమ్మాయిలు జరుపుకునే ఏకైక పండుగ అన్నమాట. బంజారా ట్రెడిషనల్స్ ఇంకా ఇప్పటి నుంచే కాదు, పాత పురాతన కాలం నుంచి వచ్చిన ట్రెడిషన్ అన్నమాట ఇది. చూసారు కదండి, Teej కూడా చాలా బాగా పెరిగింది. అంటే పంటలు, పాడి, పశువు సంపద అంతా కూడా బాగుండాలని, అందరూ ఆరోగ్యాలతో ఉండాలని, క్షేమంగా ఉండాలని. పైగా ఈ వర్షాకాలం కాబట్టి వర్షాకాలంలో చాలా రోగాలు అంటువ్యాధులు వస్తుంటాయి, వాటన్నిటి నుంచి రక్షించాలని చెప్పేసి వాటికి అనుకూలంగా జరుపుకునే పండగనే Teej పండగ. పెళ్లి కాని అమ్మాయిలు అయితే స్పెషల్గా మంచి పెళ్ళి, మంచి భర్త రావాలని జరుపుకుంటూ ఉంటారు అలాగా. సో ఇదంతా కూడా ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ అంతా నేను కొబ్బరికాయలు అంతా కొట్టేసిన తర్వాత నేను కూడా ఇంకా లాప్సీ తింటూ ఉన్నాను అనమాట.
లాప్సీ
అంటే ఒక రకమైన స్వీట్ అన్నమాట, అంటే బెల్ల పరమాన్నము. ఇక్కడ వచ్చేసి దొడ్డు ఉప్మా ఉంటుంది కదా, దొడ్డు ఉప్మాతోని మంచిగా రోస్ట్ చేసిన తర్వాత బెల్లం పాకం వేసి చేస్తారు, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇంకా అలాగా తినేసిన తర్వాత నేను కూడా ఇదిగో లక్కి తల్లి కూడా కొంచెం పెట్టుకొచ్చిన అనమాట. ఇక్కడ వచ్చేసి మా పెద్ద ఆడపడుచు.
छोरा बलाले आयो तो काम कर जातो।
एग्जाम आज, काल रहा, आज 3:15 आज।
म जनार जावा चाले करी राली। चालो, वो तो बेटे रो।
ममता आईच का?
वही आई।
केला?
अब बसे नहीं।
म्हणजे वीडियो। हाँ भाई। नवे चावल से नहीं। हाँ। అండ్ ఇంకా ఫైనల్గా అయితే ఇంటికైతే వచ్చేసినాము. వచ్చి రాగానే ఇంకా మా మమత అంటే మా బావ బిడ్డ ఉంది కదా, సో మా మనవరాలు, మనవడు, మా ఇంకో పెద్దక్క, చిన్నక్క, సో అందరం కూడా ఇలాగ వాళ్ళకైతే ఇలా గుర్తుండేలాగా కొంచెం నేను ఫోటో తీసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇంటికి వెళ్ళగానే లక్కీకి ఇక కొంచెం ఆకలి అవుతుందని చెప్పేసి కొంచెం పప్పు అన్నం తీసుకొచ్చి ఇచ్చింది మా మమత. దాని తర్వాత లక్కీకి నేను అన్నం తినిపించేసిన. వీళ్ళైతే ఇద్దరు అబ్బా మామూలుగా ఇద్దరు ఉన్నారు కానీ ఫుల్ అల్లరి అన్నమాట, ఆడుకోవడము. వాడు కొత్త సైకిల్ కొన్నాడంట మా మనవడు, అస్సలు ఇవ్వట్లేదు. ఇంకా ఇదిగో ఇలాగ కొంచెం వాళ్ళకు కూడా ఇలా లక్కీని చూడమంటే అస్సలు చూడట్లేదు. ముగ్గురు కలిపి ఒక ఫోటో తీస్తారంటే ఇంకా అస్సలు చూడట్లేదు అన్నమాట. బట్ ఎనీవేస్ లక్కీ తల్లి కూడా మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంది. వాతావరణం కూడా కూల్ కూల్గా చాలా బాగుండింది. ఇక ఇంటికి వచ్చినాక ఇంకా మా అత్తమ్మ అయితే ఇంట్లో పడుకొని ఉంది. సో ఇక్కడ వచ్చేసి ఇంకా ఒక కేజీన్నర అలా మటన్ నచ్చింది అనుకోండి. బేసిక్గా ఒక్కొక్కరికి కేజీన్నర రాలేదు, కేజీ పావు అలా వచ్చింది. మటన్ అయితే మా ఆడబిడ్డ మటన్ కోస్తూ ఉంది. కొంచెం మటన్ తీసుకొని ఇంకా వంట చేసేసి ఇంకా మా అత్త మామలకి అలా తినిపించేసిన తర్వాత ఇంకా మేము కొంచెం మటన్ మేము తెచ్చుకున్నాము. ఇక్కడ వచ్చేసి అదే కోస్తా ఉంది మా ఆడబిడ్డ మటను.
అండ్ ఇది వచ్చేసి
మా ఇంట్లో కిచెన్ అన్నమాట. కిచెను, హాలు, మా బెడ్రూము అంతా ఇక గందరగోళంగా ఉందనుకోండి బేసిక్గా. ఇంకేముంటుంది. సో మా ఇల్లు కూడా మొత్తం రెనోవేషన్ చేయించాలనుకుంటున్నాం, కానీ ఎక్కడండి అక్కడ ఇక్కడ కుదరదు కదా, పైగా డబ్బులు కూడా కావాలి కాబట్టి చూద్దాం 4 రోజులు అయినాక ఇదంతా కూడా రెనోవేషన్ చేయించి మంచిగా కలర్ వేపిద్దామని అయితే ప్లానింగ్ ఉంది. అది ఎప్పటికైతుందో తెలియదు. ఊర్లోకి వెళ్దామంటే ఒక రోజైనా ఉందామంటే లక్కీతో చాలా కష్టం. ఈ మధ్య వెళ్ళడమే లేదు. పైగా ఇంకెక్కడండి ఇంటి పని ఈ హడావిడితోనే సరిపోతూ ఉంది. అండ్ ఇంకా ఇవన్నీ వచ్చేసి మా ఇంటి పక్కనే ఉండ మా పొలాలు, పచ్చటి పొలాలు. వ్యూ ఎంత బాగుంది చూడండి, బ్యూటిఫుల్ కదా. తండాలో ఇవాళ ఒక్కరోజే ఫుల్ Teej ఉంది. మొత్తం తండాలో అన్ని తండాల్లో కూడా Teej ఇవ్వాలి అన్నమాట. అక్కడ వచ్చేసి మా ఇల్లు, ఇవి వచ్చేసి మా పొలాలు. ఇవి వచ్చేసి ఇక్కడ ఏంటిది మామిడికాయ చెట్లు ఉండే 3-4 ఉండే, అన్నీ కొట్టేసారు. కోతులు చాలా ఇబ్బంది పెడుతున్నాయంటే ఎంత బాగుండే తోట, ఆ తోట అంతా నాశనం అయిపోయింది అన్నమాట ఈ కోతుల వల్ల, మొత్తం కొట్టేసిర్రు. నేను అక్కడ వచ్చేసి సిత్వల చెట్టు ఉంది, అది ఏమైనా కాస్తున్నాయేమో అని చెప్పేసి నేను చూస్తూ ఉన్నాను. బట్ ఏవి లేవు, కోతులు అన్నీ తెంపి కింద పడేసి ఉన్నాయి. బట్ ఇది పొలాలు ఎంత బాగుంది. వీడియో తీసేది మా ఆయనే కాబట్టి మా ఆయన కనిపించాడు.
చెప్పులు.
కరివేపాకు అత్ర లేతా బాయ్, అత్ర లేతగా కొంచెం వాసన మంచిగా ఉందా?
బాగుంది, మంచిగానే ఉంది.
ఇది ఆడ చెట్ట మగ చెట్ట?
ఏమో
ఇది మగ చెట్టే. ఆడ చెట్టు వాసన మస్తు ఉంటుంది. ఇంకా అది కళ్యామాకులు ఆడ చెట్టుదే పెట్టాలట.
ఊరికి మొలిచావు.
అదరా బస్ పోతే వేర్లు అత దిగిటాయి. తెంపుతున్నాం కరివేపాకు. ఇది మాడిబిడ్డ పొలం. ఇది మా బాత్రూమ్ చూపిస్తే తట్టుకోలేరు, అటే పోతారు.
లక్కీ అక్కడ కూర్చుంది, వాళ్ళ తాత దగ్గర కూర్చుంది లక్కీ. ఇది మా ఆడబిడ్డ పొలం. ఇంకా 4 రోజులు అయితే ఇంకా మస్తు పచ్చగా అయితే మస్తు ఉంటుంది ఇక వాతావరణం, పొలాలు. ఇంకో 10-15 రోజులు అయితే.
ఇదే ఓ మడిని, ఏ మడిని ఒకేసారి వేసినాం. దాని బలం చూడు, దీని బలం చూడు.
ఏ మడిని నీకు?
ఆహా, వేసి ఈ మొత్తం ఒకే రోజు. वहाँ झाड़ आज न काई जो वहाँ पाणी छेनी अब।
पाणी लेना हुआ ना?
यहाँ अच्छा देर की पाणी तो काई नहीं। वहाँ पाणी टेंशन।
ढाबे हाँसू छेनी गेम रहता ना? हैं? ढाबे हाँसू छेनी?
मारो हाँसू अन पिसा तो खत्म बुरा ना।
पाणी घालले ना तू ये माहिती?
मोटर लेनी है।
वो एक छे।
70,000 दे।
अरे वाह। ए दिव्या, बोलेस नी काय तू? देखा, साडो काय भान मेली, जर जर देन मा मेन कडल इगा, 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 जुलतर, इगा, जुलतर, इगा, इगा, డించక్, డించక్, దుంకడే.
అండ్ ఇంకా ఆడపిల్లలు అయితే అందరు రెడీ అయ్యి వచ్చేసి Teej దగ్గరికి వెళ్తున్నారు. ఇంకా లక్కీ తల్లికి అయితే వాళ్ళ అత్తమ్మ అన్నం పెడతా ఉంది. లక్కీ ఇందాక పప్పుతోనే తిన్నది కదా, ఇప్పుడు మటన్ కర్రీ అయిపోయిందని చెప్పేసి మటన్ కర్రీతోని లక్కీకి తినిపిస్తూ ఉంది. ఇంకా అప్పటికప్పుడే సడన్గా వర్షం అందుకుంది, వర్షం కూడా పడతా ఉంది. ఇంకా వెళ్ళిపోదామంటే మా బావ ఒకటే అన్నాడు, మీకోసం నేను హడావిడిగా వంట చేస్తా ఉంటే మీరు ఎక్కడికి వెళ్తారని చెప్పేసి. ఇంకా మా అక్క అండ్ మా యారాళ్ళు అన్నమాట, మా యారాళ్ళు అండ్ మా బావ అయితే ఇంకా వంట చేసేసారు ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా అందుకనే ఇదిగో వాళ్ళ ఇంట్లోనే తింటూ ఉన్నాం అన్నమాట. మటను, జొన్న రొట్టె, మక్క రొట్టె, చపాతీ, ఇంకా ఇవన్నీ. ఇంకా పండగ అంటే స్పెషల్ ఉంటాయి కదండి, పైగా తీజు ఇంకా సూపర్ స్పెషల్ ఉంటే నేను మా ఆడబిడ్డ అయితే తింటూ ఉన్నాము. ఇంకా మా ఆయన్ను మా బావ అయితే లోపల తింటూ ఉన్నారు. లక్కీకి ఆల్రెడీ మా ఆడబిడ్డ తినిపించేసింది కదా, ఇంకా అందుకనే మేమిద్దరం తింటూ ఉన్నాము.
చెప్పు, చెప్పు, ఏంటి చెప్పు? గౌరీ గౌరా రమరేచే. साई मंद न पिरा रहो। हाँ, उस पर।
గొంతు గొంతు పోయింది.
ఇంకా అందరం తిన్నాము. పండగ అంటేనే తెలుసు కదండి, ముక్క చుక్క అన్నీ ఉంటాయి. ఈ ఇద్దరు అన్నదమ్ములు ఎంత మంచిగా కూర్చొని ఎంత బాగా తింటారో ఇద్దరు హ్యాపీగా. ఏ ఫెస్టివల్ అయినా అంతే ఉంటారు ఇద్దరు కూడాను. ఇంకా మేమందరం తినేసి మీరు లక్కీని చూసుకుంటా ఉండండి అక్కడే అని చెప్పేసి మా బావను మా ఆయనకి చెప్పేసి, ఇంకా నేను, మా ఆడబిడ్డ, మా యారాళ్ళు, మా బావ పిల్లలు అండ్ మా మేనకోడలు అందరం కూడా ఇదిగో తీజ్ దగ్గరికి అయితే బయలుదేరుతున్నాము. ఈ కార్యక్రమం కంటే ముందే రిటర్న్ అయిపోవాలనుకున్నాం, కానీ అసలు ఎక్కడ తినేసి వెళ్ళండి, వచ్చిందే తీజ్ కోసము, ఇవన్నీ చూడకుండా ఎట్లా వెళ్తారని చెప్పేసి, ధీరజ్కి అయితే ఆల్రెడీ మేము మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడే ఇంటికి కీస్ అయితే ఇచ్చేసినాం కాబట్టి ధీరజ్ కూడా స్కూల్ నుంచి వచ్చేసిన, ఇంట్లోనే ఉన్న మమ్మీ అని ఫోన్ చేస్తూ ఉన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఎలాగో వచ్చాం కదా, కొంచెం నిమ్మలంగా ఇవన్నీ కూడా చూసేసి వెళ్దామని చెప్పేసి ఇదిగో తీజ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము.
పిక్కి ఉంది కదా, దారా.
నాకు తీయడం రాదు అత్తమ్మ.
ఫోటో, వీడియో వస్తుంది, ఇది ఫొటోస్. వీడియో చాలా ఉంటుంది, ఇది ఫొటోస్ కూడా, ఓకేనా?
వీడియో చాలా ఉంటుంది, ఫోటో కూడా.
ఫోటో కూడా.
అండ్ ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి 9 డేస్ కూడా తీజ్కి అంటే వాళ్ళు వాటర్ పోసి మూడు పూటలు నీళ్ళు పోస్తూ ఉంటారు. ఈ పెళ్లి కాని అమ్మాయిలు మాత్రమే చేసుకునే పండగ కాబట్టి వాళ్ళు ఇంకా ఏడుస్తారన్నమాట. ఈ 9 డేస్ ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకుంటూ ఉంటారు కాబట్టి లాస్ట్ డే ఇలా తీజ్ నిమజ్జనం చేస్తూ ఉంటే పాపం బాగా ఏడుస్తూ ఉంటారు. ఎమోషనల్, ఇది ఒక ఎమోషనల్ ఘట్టం అన్నమాట. సో నేను మ్యారేజ్ కాకముందు ఒకటి రెండు సార్లు చేశాను. వాళ్ళంతా కూడా ఒక్క పొద్దులా ఉండి నాన్ వెజ్ కానీ స్పైసీగా ఉండే ఎలాంటి ఫుడ్ కూడా తినకుండా 9 డేస్ భక్తి శ్రద్ధలతోని ఎంత బాగా ఉపవాసం ఉండి చేసుకుంటూ ఉంటారు కాబట్టి అలా ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. కొందరు ఇంకా పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయిలు అంటే రేపో మాపో పెళ్లి కావాల్సిన అమ్మాయిలు కాబట్టి ఇంకా వాళ్ళు కూడా ఫుల్గా ఎమోషనల్ అయిపోతూ ఉంటారు అన్నమాట. అందుకనే అలా బాధతోని ఏడుస్తూ ఉంటారు. బట్ ఎనీవేస్, ఇదొక స్వీట్ మెమొరీస్, అందుకనే అలా క్యాప్చర్ చేశాము. ఇంకా తీజ్ బుట్టలతోని ఇలా అందరం అయితే ఫొటోస్ దిగుతూ ఉన్నాం అన్నమాట. ఏదైనా కానీ చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏదైనా పల్లెటూరు మనకి ఎంత అంటే ఎంతో, ఏదైనా కానీ ఎస్పెషల్లీ ఈ బంజారాలు తండా నుంచి వెళ్ళిన వాళ్ళు కాబట్టి అక్కడి సంస్కృతి సాంప్రదాయాలు చాలా బాగుంటాయి. చిన్న పెద్ద అనే వ్యత్యాసం ఉండదు. ఎవరికి ఏ రిక్వెస్ట్ ఇవ్వాలి, ఎవరికి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి అనేది వాళ్ళ నుంచే నేర్చుకుంటాం కాబట్టి ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఇలా కొంచెం అయితే ఫొటోస్ తీసుకున్నాం అన్నమాట. ఇలా కొంచెం అందరూ ఇలా తీజ్ ఫస్ట్ తండా పెద్దలు ఉంటారు కదండి, తండాలో నాయకులు ఉంటారు కదా, వాళ్ళకి ఈ తీజ్ కొంచెం వాళ్ళకు ఇచ్చి వాళ్ళకు ఆశీర్వాదం తీసుకుంటూ వాళ్ళు కూడా కొంతమంది డబ్బులు అలా వేస్తూ ఉంటారు. ఎందుకంటే తీజ్ బుట్ట ఖాళీగా ఉండొద్దని కాన్సెప్ట్తోని అలా అయితే డబ్బులు ఇస్తూ ఉంటారు. అది ఆచారం అన్నమాట. ఇక్కడ వచ్చేసి మా మామ, నేను ఇటు పిలుస్తూ ఉంటే మా మామ వాళ్ళ ఫ్రెండ్ని పిలుస్తూ ఉన్నాడు అన్నమాట. మా మామ కూడా తండాలో కారోబార్ అన్నమాట. మా మామ కూడా బొక్క అంటే నల్లి బొక్క ఉంటుంది. ఆ బొక్క తండాలో పెద్ద నాయకులకు మాత్రమే ఇస్తారు. అలాగా మా మామ ఇంకా వాళ్ళ ఫ్రెండ్తోని ఇలా ఇద్దరు కూడా ఏదైనా కానీ తండాలో ఆ ప్రేమలు, ఆ ఆప్యాయతలే వేరు. మా మామకు నేను ఇలా ఇస్తా ఉంటే నెత్తికి రుమాలు లేదని చెప్పేసి నెత్తికి ఇలా కప్పుకొని మంచి ఇప్పుడు పెట్టని చెప్పేసి అంటూ ఉన్నాడు అన్నమాట. అది ఎంత బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది ఆ ట్రెడిషనల్. ఇంకా తర్వాత తండాలోని ఇంకా పెద్దవాళ్ళందరూ లైన్లో కూర్చున్న తర్వాత ఇంకా ఆడపిల్లలు అందరూ కూడా వాళ్ళకి తీజ్ ఇస్తూ ఉంటారు. బట్ ఇది ఆ కార్యక్రమమే జరుగుతుంది. ఇంకా కూర్చొని పెట్టడం చాలా బాగుంటుంది, అది కూడా మిస్ కాకుండా చూడండి. తినొచ్చేసి మా చిన్న మేనకోడలు, ఇంకా మా మేనకోడలు కూడా నేను కట్నం అయితే వేశాను అన్నమాట. నాకు పెట్టవా నువ్వు అని మరీ పెట్టించుకొని కట్నం అయితే వేశాను. ఇంకా లాస్ట్ మా చిన్న మేనకోడలు ఒక్కతే ఉంది, పెళ్ళి కావాల్సిన అమ్మాయి. మా చిన్న ఆడబిడ్డ కూడా మా తండాల్లోనే ఉంటారు, ఇంటి పక్కకు బ్యాక్ సైడ్ ఉంటారు. ఇంకా అందుకని చెప్పేసి నేను కట్నం వేసింది కాక మా మామ కూడా తన వంతుగా కట్నం వేస్తున్నాడు అన్నమాట. ఏదైనా కానీ ఎంత బాగుంటుందో. మా ఆడబిడ్డ, మా కోడలు అదే అంటుంది, ఎవరిది వాళ్ళదే అత్తమ్మ, నీదే, మా తాత తాతదే, ఎవరిది వాళ్ళే వేయాలి కట్నం అని చెప్పేసి అంటూ ఉంది. అదంతా కూడా ప్రాసెస్ చాలా బాగుంటుంది. ఇంకా 9 డేస్ ఈ పిల్లలంతా కూడా అలా ఉపవాసం ఉండి చేసే పూజ కాబట్టి చాలా చాలా బాగుంటుంది. లాస్ట్ డే సూపర్ ఉంటుంది. ఇంకా అందుకనే నేను కూడా 9 డేస్ ఉపవాసం ఉన్న ఆడబిడ్డలు అమ్మాయిలకు అందరికీ కూడా నేను కట్నం వేశాను అన్నమాట. అండ్ ఇంకా చూసారు కదండి, ఇంకా ఆడపిల్లలందరికీ అలా పెడతా ఉంటే తండలోనే ఇంకా పాటలు వచ్చే వాళ్ళు ఉంటారు. బంజారా సాంప్రదాయ పాటలు పాడుతూ వాళ్ళకి అలా చెవిలో కొంచెం అయితే ఇలా తీసి పెడతా ఉంటారు. అది సాంప్రదాయం అన్నమాట. ఆ కాన్సెప్ట్ అంతా అయిపోయిన తర్వాత దాని తర్వాత డ్యాన్స్ ప్రోగ్రామ్. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా పాటలు ఉంటాయి కదండి, బంజారా సాంగ్స్. ఇంకా వాటి మీద అందరూ కూడా ఇంకా అసలు ఎంత ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఎవరైనా కానీ. ఇప్పట్లో ఏంటంటే సిటీలో కంటే పల్లెటూరులోనే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు అన్నమాట. ఏదైనా డ్యాన్సులు కానీ మంచి చెడు అన్నీ సూపర్ ఉంటాయి అసలు. ఇంకా అందుకనే అందరం కలిసి మనం కూడా వచ్చాం కదా, మనం కూడా ఒక చెయ్యేద్దాంలే అని చెప్పేసి కొంచెంగా అయితే ఇంకా వచ్చి రాని డ్యాన్సులతోనే ఇలా అందరం కలిసి అందరితో ఇలా చేస్తూ ఉంటే అక్కడ ఏంటంటే ఇప్పుడు మీ అందరికీ తెలుసు వీళ్ళు పెద్దవాళ్ళు వీళ్ళు చిన్నవాళ్ళు అనే వ్యత్యాసం అక్కడ ఏది ఉండదు. అందుకనే అందరితో కలిసిపోవడమే నా కాన్సెప్ట్ అక్కడ. ఏమంటే మనం పెద్ద బిల్డప్ ఇచ్చి ఓవర్ యాక్షన్ చేయాల్సిన అవసరం లేదు. అందరితో కలిసి వాళ్ళతో పాటు మనం కూడా నాలుగు స్టెప్పులు చేస్తూ ఉంటే వాళ్ళు హ్యాపీ, మనం హ్యాపీ. అందుకని చెప్పేసి మనం అక్కడ ఓవర్ యాక్షన్ చేయకూడదు అన్నమాట. నాకు అసలు అలాంటి ఫీలింగ్ ఉండదు, అందరితో కలుపుకొని వెళ్ళడమే ఉంటుంది. మనం గొప్ప వాళ్ళము ఏదో మనం పెద్దవాళ్ళము అని అస్సలు అక్కడ వ్యత్యాసం ఉంచకూడదు. ఎందుకంటే వెళ్ళేదే ఎప్పుడో ఒకసారి, అందరితో కలుపుకొని పోతూ ఉంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు, మనం కూడా హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట. అదే అంటారు నాకు ఊర్లో నేను ఎక్కడికి వెళ్ళినా కానీ నాతో పాటు నలుగురు హ్యాపీగా ఉండేటట్టు చూస్తాను. కానీ మన మాటలు ఇంకొకరికి హాని చేసేలాగా ఇంకొకరికి బాధపడేలాగా అసలు ఉండకూడదు. మనం ఎక్కడుంటే అక్కడ అది ఆ వాతావరణం హ్యాపీగా క్రియేట్ చేయాలనేది నా ఉద్దేశం మెయిన్ ఉంటుంది. ఇంకా అందుకనే అందరూ కూడా ఇక పండగ అంటే తెలుసు కదండి, తినడము తాగటము అన్నీ ఉంటాయి. అందుకనే ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి చేసుకునే పండగ కాబట్టి అందరు కూడా హ్యాపీగా ఫుల్ ఫుల్ హ్యాపీగా అయితే పండగని జరుపుకుంటూ ఉంటారు. చెప్తున్నా కదండి, ఆడ మగ చిన్న పెద్ద అనేది ఎలాంటి తేడా ఉండదు. అందరు కూడా ఇలా ఎంజాయ్ చేస్తూ ఫుల్ ఏముంటుందండి, ఏ క్షణం ఎప్పుడు ఉంటామో ఎవరు ఎప్పుడు పోతామో కూడా తెలియనప్పుడు ఇలా ఏ కొద్దిపాటి టైం మనతో ఇలా కొంచెం ఉన్నప్పుడు టైం స్పెండ్ చేసి హ్యాపీగా ఆ మూమెంట్ని హ్యాపీగా మలుచుకోవడమే ముఖ్య ఉద్దేశం. నేనైతే అదే ఫాలో అవుతూ ఉంటాను. అందుకని చెప్పేసి ఇక్కడ చూడండి మీకు తెలుస్తుంది, నేను ఇంకా కొద్దిసేపే ఉన్నాను, ఎందుకంటే ఇంటికి బయలుదేరాలి, ధీరజ్ ఒక్కడే ఉన్నాడు అని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా చీకటి పడకముందే మేము రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంకా అందుకనే అలా అందరం కూడా కాసేపు డ్యాన్స్ చేస్తూ ఉంటే చాలా చాలా చూడముచ్చటగా చూడడానికి ఎంత హ్యాపీగా అనిపించిందో. మా కోడలు నా రైట్ సైడ్ ఉన్నామే నా కోడలు అన్నమాట, మా బావ కోడలు అంటే మా కోడలే కదండి. ఇంకా అందుకనే అలా అందరం కూడా డ్యాన్స్ చేసేసి దాని తర్వాత కూడా కొన్ని కొన్ని ఫొటోస్ అన్నీ దిగేసాము. ఇంకా ఏదైనా కానీ ఈ ఇల్లు ఇంకా 9 డేస్ కష్టపడ్డందుకు ఎంతో కొంత తృప్తి హ్యాపీనెస్ అయితే ఉండాలి కదండి. ఏదైనా ఈ 9 డేస్ చేసేది లాస్ట్ డే కోసం చాలా బాగుంటుంది. ఈ డే కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి మా యారాళ్ళు ఇంకా తండాలోని ఇంకా అందరూ కూడా డ్యాన్స్ చేస్తూ ఉన్నారన్నమాట. ఇది తీసిని ఇలా మధ్యలో పెట్టుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటే సూపర్ సూపర్ ఎంత హ్యాపీగా ఉంటుందో. ఏదైనా కానీ ఆ ఎంజాయ్మెంటే వేరండి, ఎంత డబ్బు ఇచ్చినా కానీ ఏది ఇచ్చినా కానీ కొనలేమన్నమాట. ఇంకా మేమైతే చీకటి పడకముందే ఇంకా రిటర్న్ అయిపోయాము. మా ఆడబిడ్డ అండ్ మా బిడ్డ కూడా మాతోనే వచ్చింది. అందరం కలిసేసి అయితే ఇంటికి వచ్చేసినాము. ధీరజ్ కూడా ఇగో తింటూ ఉన్నాడు. లక్కీ తల్లికేమో వాళ్ళ నాన్న తినిపిస్తూ ఉన్నాడు అనమాట. నేను తిన్నదే లేటు, ఇంకా నేనేం తినలేదు, ఎందుకంటే అప్పటికే 5 o'clock ఏమో తిన్నాం కాబట్టి ఇంకా అది డైజెస్ట్ అయ్యే సిచ్యువేషన్ లేదు. అందుకనే లక్కీ వాళ్ళ నాన్న, ధీరజ్ ముగ్గురు తింటా ఉన్నారు. ఇక్కడ వచ్చేసి కొన్ని పిక్స్ అయితే లాస్ట్లో కొన్ని పిక్స్ దిగాము. సూపర్ సూపర్ ఏదైనా కానీ ఇవన్నీ స్వీట్ మెమొరీస్ కదండి. అందుకనే అక్కడక్కడ కొంచెం కొంచెం క్యాప్చర్ చేసి ఈ వీడియో అయితే ఇలాగా గుర్తుండిపోయేలాగా చేశాను. మరి మీ అందరికీ వీడియో ఎలా అనిపించింది? పల్లెటూరి మా తండాలో Teej ఫెస్టివల్ ఎలా అనిపించింది? మీ అందరికీ బాగా అనిపించిందా అని చెప్పేసి కొంచెం కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే కూడా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయినా వాయిస్ కూడా కొంచెం బాగాలేదు, ఎందుకంటే త్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇది ఇవాల్టి video. Thank you very much for watching.